నమస్తే అండి. మా ఇంట్లో ఈరోజు బూడిద గుమ్మడికాయలు వడియాలు పడుతున్నాను. బూడిద గుమ్మడికాయని తీసుకుని ఒక బకెట్ నీళ్ళలో నానబెట్టాలన్నమాట. నానబెట్టి అది బూడిద వదిలే వరకు దాన్ని తోముతూ ఉండాలి. ఆ బూడిద శుభ్రం వదిలిన తర్వాత ఈ కాయని ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత బాగా వస్తాయి వడియాలు. చిన్న ముక్కల కింద కట్ చేసుకుని, అయినా అందులో నీరంతా బయటకు వదిలేయాలి కదా, అందుకనేసి ఈ ముక్కలన్నిటిని ఏం చేయాలంటే ఒక క్లాత్ తీసుకోవాలి. క్లాత్ తీసుకుని ఆ క్లాత్లో వేసేసి, క్లాత్లో వేసి ముందు కొద్ది పసుపు ఉప్పు వేసేసి ఈ ముక్కల్ని బాగా పిసికేసి ఆ తర్వాత క్లాత్లో వేసేసి శుభ్రం గట్టిగా కట్టి పైన రోలు ఎత్తి పెట్టాలన్నమాట. అలా రోలు ఎత్తి పెడితే వాటర్ శుభ్రం దిగేస్తుంది అనమాట కిందకి. వాటర్ దిగేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ ఒక్కాయ ముక్కలకి 1 కేజీ మినప్పప్పు నానబెట్టుకోవాలి. రాత్రి కోసుకుని ముక్కలు బరువు పెట్టుకుంటాం కదా ఈ ముక్కల మీద. ఈ రాత్రే పప్పు కూడా నానబెట్టేసేయాలన్నమాట అండి. పప్పు నానబెట్టేసేసుకుని పప్పుతో పాటు ఒక అరసాళ్ళు కానీ చిన్న గ్లాస్తో కానీ మనం సగ్గుబియ్యం నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకుని మార్నింగ్ ఏం చేయాలంటే పప్పును శుభ్రం కడిగేసుకుంటామండి. పప్పును శుభ్రం కడిగేసుకుని ఇడ్లీ పిండిలా కాకుండా మనం గారెల పప్పు ఏ రకంగా రుబ్బుకుంటామో అలా గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. ఎంత గట్టిగా రుబ్బుకుంటే పప్పు అంత బాగా వస్తాయి వడియాలు. పప్పు గట్టిగా రుబ్బుకుని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఒక అంటే పచ్చిమిరపకాయలు కాకుండా పచ్చిమిరపకాయలు పండు మిరపకాయలు ఉంటాయి కదా, పండు మిరపకాయలు అంటే కారం ఎవరైతే ఎక్కువ తింటారో వాళ్ళు, మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి నేను మిరపకాయలు ఎక్కువ వేసానండి. ఆ పండు మిరపకాయలు 2 స్పూన్లు జీలకర్ర ఉప్పు కలిపి మిక్సీ పట్టేసాను. రాత్రి ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, ఆ కట్ చేసుకున్న ముక్కలు క్లాత్లు వేసి కట్టాను కదా, అవి శుభ్రం నీరు అది వాడిపోయిన తర్వాత అవి మార్నింగ్ మళ్ళీ ఒక బేషన్లోకి ఒలిపేసుకోవాలి. ఒలిపేసుకొని మనం ఏదైతే పండు మిరపకాయలు 2 స్పూన్లు జీలకర్ర ఉప్పు కలిపి పేస్ట్ చేసి పెట్టుకున్నానో ఆ పేస్ట్ ఈ ముక్కల్లో వేసుకోవాలండి. అలాగే 1 స్పూను పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత రాత్రి నేను సగ్గుబియ్యం నానబెట్టానండి ఒక చిన్న గ్లాసుడు. ఆ సగ్గుబియ్యం కూడా ఈ ముక్కల్లో వేసేసుకోవాలి.
వేసుకున్న తర్వాత అప్పుడు మనం మెత్తగా ఏదైతే పప్పు రుబ్బుకున్నామో ఆ పిండి కూడా ఈ బేషన్లో వేసేసుకోవాలి. వేసేసుకుని మొత్తం వేసినవన్నీ కూడా కలపాలన్నమాట అండి. ముక్కలో పిండి పైకి కిందకి అలా కలుపుతూనే ఉండాలన్నమాట. శుభ్రం కలపాలి. కారం చేతులు మండుతాయి కదా అనేసి నేనైతే మా చిన్నోడిని కలపమన్నాను మధ్యలో. కొద్దిసేపు నేను కలిపేసి తర్వాత మా చిన్నోడు కలిపాడు అనమాట అండి. మెత్తగా పైకి కిందకి పైకి కిందకి కలిపాడు. అన్నీ వేసుకుని బాగా కలిపిన తర్వాత ఒక వైట్ క్లాత్ తీసుకోవాలండి. వైట్ క్లాత్ తీసుకుని దాన్ని తడపాలన్నమాట. తడిపి నేనైతే డాబా పైన పెట్టాను కదా, అందుకని అడిగిన వేరే బెడ్షీట్ వేసాను. వేసి పైన ఈ వైట్ క్లాత్ వేసాను. వేసి ఎవరికి ఏ సైజులో కావాలో ఆ సైజులో వడియాలు చిన్న చిన్నగా పెట్టు. మేమైతే ముగ్గురం పెట్టాము వడియాలు. ఆ పెట్టడం వల్ల పెద్ద చిన్న పెద్ద చిన్న అలా వచ్చినాయి. కానీ 2 రోజులు ఎండబెట్టానండి, బాగా ఎండినాయి అనమాట వడియాలు. మూడో రోజు కూడా వడియాలు తీసేసిన తర్వాత రోజంతా మళ్ళీ ఎండబెట్టాను. పొద్దున్న సాయంత్రం వరకు ఎండబెట్టాను. ఎండబెట్టి ఓ డబ్బాలో స్టోర్ చేశాను అనమాట. వడియాలు అయితే చాలా బాగా వచ్చినాయండి. ఈ వేసవకాలంలోనండి మనం వడియాలు పట్టాలన్నా ఏ వడియాలన్నా కావచ్చు, ఈ గుమ్మడికాయ వడియాలే కాదు, పిండి వడియాలే కాదు, ఏ వడియాలన్నా సరే సగ్గుబియ్యం వడియాలు పడతారు, చిన్న పెసరపప్పు వడియాలు, మామూలు మినప్పప్పు వడియాలు ఇలా పెడతారు కదా. ఈ వేసవకాలంలో పెట్టుకుంటే చక్కగా ఆరుతాయి. తర్వాత మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటాయండి. మెయిన్ ఎండల్లో పెట్టడానికి కారణం ఏంటంటే నిలవ ఉంటాయి అన్నమాట అండి. ఆ నిలవ చేసుకోవడం కోసం మనం ఈ ఎండల్లో పెట్టుకుంటామన్నమాట. వడియాలు అయితే చాలా బాగా వచ్చినాయండి. మీరు ఇలా నా వీడియోలు పెట్టిన వీడియోని ప్రతి వీడియోని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. మనం మళ్ళీ తిరిగి వేరే వీడియోలో కలుద్దామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్ అండి.